ఇక్కడ కూడా ఈ గొడుగు ఎందుకు?
అది సర్లేరా, పెద్ద పెద్ద డిగ్రీలు ఉన్న అలోపతి డాక్టర్లకి అంతు పట్టని నా రోగం ఈ పెద్ద ఆయన వల్ల అవుతుందంటావా?
అవుతుంది కనుకనే ఇక్కడికి ఇంతమంది వైద్యానికి వచ్చింది. నువ్వు నస పెట్టకుండా అలా కూర్చో.
అమ్మయ్యా, గుణం ఇస్తే మంచిదే, కానీ ఆయన ఫీజు అది పుచ్చుకోకుండా కర్ణాటక సంగీతంలో ఏదో పాడించుకుంటారట. నాకు సరిగమలు కూడా రావే, ఎత్తారా?
రాని వాళ్ళకి ఆయనే నేర్పించి పాడించుకుంటారు. నువ్వు కంగారు పడకు.
టెంపరేచర్ నార్మల్కి వచ్చేసింది అన్నయ్య. మందు రెండు డోసులు ఉన్న వేసుకోమంటావా?
ఈ పూట కూడా ఒకటి వేసుకోరా.
అలాగే.
ఏమయ్యా, మీ అన్నయ్యకి ఫీజు చెల్లించి టిఫిన్ తింటావా? టిఫిన్ తినేసి ఫీజు చెల్లిస్తావా? అయినా ఇంట్లో వాళ్ళకు కూడా అవే రూల్స్ అంటే ఎలా?
ఏమిటి రూల్స్ గిల్స్ అంటున్నారు?
మందు ఇచ్చారు కదా, ఫీజు చెల్లించుకోమంటుంది కదా వదినా?
తొందరగా పాడించి ఫీజు తీసుకోండి, పాపం ఆకలేస్తుందట.
ఎంత నీ వర్ణింతునయ్యా రామయ్యా నీ మహిమ, నేనెంత నీ వర్ణింతునయ్యా రామయ్యా నీ మహిమ, నేనెంత నీ వర్ణింతునయ్యా రామా.
మారుతాం
ఈ కొత్త ఆలోచన ఏమిటి? కొత్త జబ్బు కొత్త జబ్బు ఏమిటో నాకైతే అంత
ముందు ఆయన దర్శనం అయితే ఖచ్చితంగా అవుతుంది కదా, ఆ తర్వాత నా కోరికంటే చెప్పుకోవచ్చు కదా.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
కూర్చోండి.
నమస్కారం అండి.
శ్యామలమ్మ.
అయ్యా
పిలుస్తారు ఉండు.
ఎలా ఉంది ఇప్పుడు?
కాఫీ రాగంలో అద్భుతంగా ఉంటుంది సార్ ఈ పాట.
ఒకసారి అన్నయ్య కూడా చెప్పి.
ఏమిటన్నావు?
అదే సార్, నా కళ్ళల్లో ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది. ఇప్పుడు మీ కాళ్ళున్నాయనుకోండి సార్, నాకు చేతుల్లా కనిపిస్తాయి సార్.
నీ కాఫీ తాగే అలవాటు ఉందా?
ఉంది సార్.
వద్దు, ముమ్మాటికి వద్దు. సిక్స్ ఎయిట్ అని వచ్చింది, అది వాడు చూడు.
కాఫీ రాగం ఓకేనా సార్?
వద్దు, ముమ్మాటికి వద్దు. సిక్స్ ఎయిట్ వాయించు.
ఇప్పుడు ఎలా ఉంది?
ఇంతకు ముందే బెటర్ గా ఉండేది సార్. ఊరకంటితో చూస్తే ఒక రకంగా, స్ట్రైట్ గా చూస్తే ఇంకో రకంగా కనిపిస్తుంది సార్.
మరి నీకే మందు పనిచేస్తుందబ్బా?
మీరు తలుచుకుంటే అనుగ్రహించగలరు. ఒక్క పాట నేర్పితే నా గొంతు వినిపించగలను, మీ అభిమానం పొందగలను సార్.
చూడు, ఇవెన్ని వేళ్ళు?
కరెక్ట్ గా మూడు వేలు సార్.
మూడు.
క్షమించండి సార్, నేను వర్ధమాన గాయకుణ్ణి. మీ దగ్గర ప్రాపకం సంపాదించాలని నేను చేస్తున్న ప్రయత్నాల్లో ఇదొకటి. అదే సార్ నా జబ్బు.
ఏంటయ్యా చింపేసిన కాగితాన్ని పట్టుకొని ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, కాలం ఎంత తొందరగా గిర్రును తిరిగిపోతుందా అనిపిస్తుంది. ఇదే నెల ఇదే రోజు ఆ అన్నదమ్ములిద్దరూ ఆనాడు అమెరికాకి వెళ్ళడం గుర్తొచ్చింది. ఆ రోజు హరిద్వార్లో ఎంతో వినయంగా తలంచుకుని సామాన్యుల్లా ఉన్న అన్నదమ్ములు చూశాను. ఈ రోజు సగర్వంగా తలెత్తుకుని తిరగల అసామాన్యుల్ని చూస్తున్నాను.
అవునయ్యా, చాలా మంది గొప్పవాళ్ళు అవుతారు, కానీ పాత పరిచయాల్ని మర్చిపోతారు. వీళ్ళు మాత్రం మనల్ని.
పెద్దయ్య గారు వచ్చారు. నమస్కారం పెద్దయ్య.
నమస్కారం అమ్మా.
నమస్తే రండి.
నమస్కారం.
బాగున్నావా? బాగున్నానయ్యా.
నమస్కారం.
రండి అయ్యా, రండి అమ్మా, రండి.
తర్వాత వద్దాము.
తర్వాత రండి, పరిచయం చేస్తాను. చూడండి అయ్యా, మీరు వచ్చినందుకు ఎంత శోభ వచ్చిందో మా ఇంటికి.
ఎలా ఉంది వీరయ్య నీ ఉబ్బసం?
పెద్దయ్య గారు మందిస్తున్నారు కదయ్యా, ఆయన ఉండగా నాకే భయం. కూర్చోండి అయ్యా, కూర్చోండి.
కూర్చోండమ్మా, అలా కూర్చోండమ్మా.
ముందు మీ దంపతులు ఇద్దరు కూర్చోండి అయ్యా. రావయ్యా, కూర్చో.
పెద్దయ్యా,
నమస్కారం అమ్మా.
ఏంటయ్యా ఇది? అయ్యా ఏంటయ్యా ఇది? ప్రతి సంవత్సరం ఈ రోజు గుర్తుంచుకుని వచ్చి ఇలా చేస్తూ ఉంటే నాకు నాకు ఎట్టగా ఉంటుందయ్యా, ఎట్టగా ఉంటుంది.
మీరు మాకు చేసిన సహాయానికి జీవితాంతం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం.
అవును వీరయ్య,
ఇందులో నేను చేసిందే ఉందయ్యా. కూర్చుంటయ్యా, మీలో ప్రతిభ ఉంది. ఆ ప్రతిభకు భగవంతుడే ఓ దారి చూపించాడు.
అది నీ సంస్కారం వీరయ్య. మా అన్నగారికి ఎప్పటి నుంచో ఉన్న కోరిక నువ్వు తీర్చలేదన్న బాధ అలాగే ఉండిపోయింది. ఈసారి మాత్రం కాదంటానికి వీల్లేదు.
అదే కదా బాబు, నా చేత ఓ పెద్ద షాప్ పెట్టించాలని, నాకు పెద్ద ఇల్లు కొనివ్వాలని.
అది నీకిచ్చే ప్రతిఫలం కాదు వీరయ్య, మా తృప్తి కోసం.
వద్దయ్యా, ఈ కుచేలుడింటికి ఇలా శ్రీకృష్ణ పరమాత్ముడు వస్తున్నాడంటే నేనెంత సంతోషపడిపోతున్నానో, ఎంత గర్వపడిపోతున్నానో. ఈ బంధం ఇలాగే శాశ్వతంగా ఉండనండి పెద్దయ్యా.
ప్రతి సంవత్సరం నువ్వు ఇలా ఇస్తుంటే మేం మాత్రం కాదనకూడదు.
అయ్యయ్యో, ఎంత మాటయ్యా.
అమ్మా
రా. ఏమండి, సాయంత్రం ఫంక్షన్కి మేము రెడీ, ఇక మీదే ఆలస్యం.
అవును వీరయ్య, ఇవాళ సాయంకాలం ప్లాటినం డిస్క్ రిలీజ్ ఫంక్షన్ ఉంది. మీ ఇద్దరు తప్పకుండా రావాలి.
నువ్వు కూడా రెడీ అయితే అందరం కలిసే వెళ్దాం.
తీసుకెళ్ళు.
రండి. రా. ఏంటి అందరి ముందు బతిమాలించుకోవాలా?
ఏంటే మరీను,
రాయ్యా, ఏంటి రమ్మంటుంటేను? మళ్ళీ ఏమైంది?
తాళం వేసి వస్తాను.
అబ్బా రావయ్యా. శంకరయ్యన్న కాస్త ఇల్లు చూసుకో.
అలాగేనమ్మా.
బ్రహ్మాండంగా ఉన్నావు, బయలుదేరు.